హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు కదా? Welcome to ThinkYourself 6682 YouTube channel. ఈ ఛానల్లో మనం వ్యక్తిత్వ వికాసం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆ సందర్భంలోనే శత్రువుకు కూడా మంచి చేసేటువంటి మహా వ్యక్తి గురించి ఈరోజు తెలుసుకుందాం. శత్రువు కూడా మంచి చేసి చివరికి తన ప్రాణాన్ని విడిచినటువంటి గొప్ప వ్యక్తి ద్రోణాచార్యుడు. మరి ద్రోణాచార్యుని యొక్క శత్రువు వైరి ఎవరో తెలుసా? ద్రుపద మహారాజు. ఎందుకు వాళ్ళిద్దరి మధ్య వైరం వచ్చింది అని అంటే, ద్రుపదుని యొక్క మిత్రుడు ఈ ద్రోణాచార్యుడు. శత్రువు అంటున్నారు, మళ్ళీ మిత్రుడు అంటున్నారు ఏమని అనుకుంటున్నారా? నిజమే, వాళ్ళిద్దరూ విద్యాభ్యాసం చేసేటప్పుడు మిత్రులు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ద్రుపదుడు తన రాజ్యాన్ని పరిపాలించుకుంటున్నాడు. ద్రోణుడు తన ఆశ్రమంలోనే ఉంటూ మిగతా వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పుతూ తండ్రికి సహాయకారిగా ఉండేటువంటి వాడు. అయితే ఆశ్రమంలో దుర్భర పరిస్థితుల వల్ల ఆర్థిక సహాయం కోసం ద్రుపద మహారాజు దగ్గరకు వెళ్ళవలసి వస్తుంది. ఆ వెళ్ళినప్పుడు ద్రుపద మహారాజు ద్రోణాచార్యుని అవమానిస్తాడు. నువ్వు కటిక దరిద్రునివి, పేద బ్రాహ్మణునివి, తిండికి కూడా గతి లేని వాడివి, నా దగ్గరికి యాచించేకి వచ్చినావు అని చెప్పి చాలా అవమానిస్తాడు. ఎవరైనా సరే మిత్రుడు అవమానిస్తే తట్టుకోగలరా? తట్టుకోలేరు కదా. అప్పుడు ద్రోణుడు శపథం చేస్తాడు, మిత్రుడు నన్ను చూడకోకుండా నన్ను అవమానించావు, ఎప్పటికైనా సరే నీకు బుద్ధి చెప్పి నా కాళ్ళ దగ్గర పడేటట్లు నిన్ను చేయకపోతే నేను ద్రోణున్నే కాదు అని చెప్పి శపథం చేసి బయటకు వస్తాడు. తర్వాత ఆయన కౌరవ పాండవులకు గురువుగా నియమింపబడతాడు. వాళ్ళకు విద్యాబుద్ధులు నేర్పిన తర్వాత గురుదక్షిణగా ద్రుపదుణ్ణి బంధించి కాళ్ళ దగ్గర పడేటట్లు చేయాలని చెప్పి గురుదక్షిణ చెల్లించాలని చెప్పి అడుగుతాడు. మొదట కౌరవులు వెళుతారు, ద్రుపదుని చేతిలో ఓడిపోతారు, బందీలు అవుతారు. తర్వాత అర్జునుడు వెళ్ళి ద్రుపదుణ్ణి ఓడించి కౌరవుల్ని విడిపించి తీసుకొని వచ్చి గురువుగారి కాళ్ళ మీద ద్రుపద మహారాజును పడివేసి గురుదక్షిణ చెల్లిస్తాడు. అప్పుడు ద్రుపద మహారాజుతో ద్రోణాచార్యుడు ఈ విధంగా అంటాడు, కాలం ఎప్పుడు ఒకటే రకంగా ఉండదు. ఎప్పుడు కూడా మన మిత్రులను మనం అవహేళన చేయకూడదు. మిత్రధర్మాన్ని నువ్వు పాటించుకోకుండా నన్ను అవమానించావు, కాబట్టి నేను ఆ రోజు అలా శపథం చేసి నిన్ను ఈ విధంగా నా కాళ్ళ మీద పడేటట్లు చేశాను అని చెప్తాడు. చెప్పి క్షమించి వెళ్ళిపోమంటాడు. ద్రుపదుడు దాన్ని అవమానంగా భావిస్తాడు. తన రాజ్యానికి వెళ్ళిన తర్వాత ఆలోచించి, ఈరోజు నేను ఇలా అవమానపడడానికి కారణం ద్రోణాచార్యుడు అయినప్పటికీ అర్జున్ లాంటి ఒక మహావీరుని చేతిలో నేను ఓడిపోయాను. కాబట్టి అర్జున్ లాంటి అంతటి శక్తి పరాక్రమాలు కలిగినటువంటి వ్యక్తి నా కుమారుడుగా ఉంటే నన్ను అవమానించినటువంటి ద్రోణాచార్యుణ్ణి నేను ఎలాగైనా సరే ప్రతీకారం తీర్చుకొని చంపాలని అనుకుంటాడు మనసులో. అనుకొని యాగం చేస్తే దాని ప్రతిఫలంగా ద్రౌపది మరియు ధృష్టద్యుమ్నుడు, ఈ పేరు బాగా గుర్తుపెట్టుకోండి, జన్మిస్తారు. విచిత్రం ఏంటంటే ధృష్టద్యుమ్నుడు కూడా ద్రోణాచార్యుని దగ్గరనే విద్యాభ్యాసం చేస్తాడు. గురు ద్రోణుడు శత్రువుని కుమారుడైనటువంటి ధృష్టద్యుమ్నునికి ఎలాంటి భేదభావం చూపకోకుండా అన్ని విద్యలను నేర్పుతాడు. ప్రపంచంలో శత్రువు కొడుక్కి విద్య నేర్పించినటువంటి వ్యక్తి ఎవరు లేరనుకుంటా నాకు తెలిసి. అలాంటి గొప్ప వ్యక్తి గురు ద్రోణుడు మాత్రమే. మరి మన సమాజంలో కూడా ఇలాంటి చాలామంది గురువులు ఉంటారు. అంటే ఇప్పుడంటే శత్రువు వైరి అనేటువంటివి చాలా తగ్గిపోయినాయిలేండి. కానీ గురువు అంటే ఎలా ఉండాలి అని అంటే అది ఎవరైనా కావచ్చు, విద్యార్థి తన దగ్గరకు వచ్చిన ప్రతి విద్యార్థికి విద్యాబుద్ధులు నేర్పించాలి, క్రమశిక్షణ నేర్పించాలి. సమాజంలో ఆ వ్యక్తి మంచి పనులను చేస్తూ సమాజం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడేటట్లుగా విద్యార్థిని తీర్చిదిద్దుతాడు. అందుకోసం విద్యార్థికి మంచి మాటలతోనూ కావచ్చు, ఒక్కొక్కసారి కఠినమైన మాటలతోనూ కావచ్చు, క్రమశిక్షణ పూర్తిగా తప్పినప్పుడు బెత్తం పట్టుకొని కావచ్చు, ఏదో ఒక మార్గంలో విద్యార్థికి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. మరి తల్లిదండ్రులుగా మనం ఆలోచించాల్సింది ఏంది అని అంటే, గురువు అనేటువంటి వ్యక్తికి ఉన్నత స్థానం ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనం ధృష్టద్యుమ్ని చేతిలోనే ద్రోణాచార్యుడు చనిపోయాడు మహాభారత సంగ్రామంలో.
అయితే గురువుకు ఉన్నతమైనది అని ఎందుకంటున్నాము అంటే, ఇక్కడ ద్రోణాచార్యుడు తన వైరి కొడుకు. ఆ ధృష్టద్యుమ్నుడు ఎందుకు జన్మించాడు అని అంటే ద్రోణుని చంపడానికే పుట్టాడు. అంటే తనను చంపడానికే పుట్టినటువంటి వ్యక్తికి కూడా విద్యాబుద్ధులు నేర్పగలిగేది గురువు మాత్రమే, మరెవరు కాదు. కాబట్టి సమాజంలో గురువు ఎప్పుడూ ఉన్నత స్థానంలోనే ఉంటాడు. కారణం ఏంటంటే అది ఎవరైనా సరే వాళ్ళకు మంచి చేయడానికి మాత్రమే గురువు ప్రయత్నం చేస్తాడు, చెడు చేయాలని ఎప్పుడు ఆలోచించడు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా గురువుల పట్ల గౌరవభావంతో ఉండాలి. ఇలాంటి మంచి విషయాలను మనం తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ స్నేహితులకు, బంధుమిత్రులకు షేర్ చేయండి. వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకునేటట్లు చూడండి. ధన్యవాదాలు.